ఇక వివరాలకు వెళ్తే 317 జీవోపై రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, వివిధ శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ mlc Kalvakuntla Kavitha bail పిటిషన్పై విచారణ వాయిదా పడింది. రౌస్ అవెన్యూ కోర్టు ఈ పిటిషన్పై విచారణను ఆగస్టు 5వ తేదీకి వాయిదా వేసింది. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో అరెస్టైన కవిత తీహార్ జైల్లో ఉన్నారు. సిబిఐ కేసులో ఆమె డిఫాల్ట్ బెయిల్ ఇవ్వాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ కొనసాగుతుంది. మద్యం పాలసీ కేసులో కవిత జ్యుడిషియల్ కస్టడీ నేటితో ముగిసింది. కవితపై సిబిఐ దాఖలు చేసిన ఛార్జిషీట్పై రౌస్ అవెన్యూ కోర్టు విచారణ చేపట్టనుంది. అనారోగ్య కారణాలతో ఉన్న కవితకు ఎయిమ్స్లో వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. అనంతరం మెడికల్ రిపోర్టులను జైలు అధికారులు కోర్టుకు సమర్పించనున్నారు. కాంగ్రెస్ పార్టీపై దుమ్మెత్తి పోసిన బీఆర్ఎస్ నేతల్లో పలువురు ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో సుదీర్ఘంగా పార్టీలో ఉన్న నేతలు తమ భవిష్యత్తుపై దిగులు చెందుతున్నారు. పటాన్చెరు నియోజకవర్గంలోని ముఖ్య నేతలు కూడా కాంగ్రెస్లో ఉండటంతో కార్యకర్తల్లో అయోమయం నెలకొంది. మాజీ జెడ్పీ చైర్మన్ తీరుపై మండల నాయకులు భగ్గుమంటున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు మాజీ జెడ్పీ చైర్మన్ కుంచాల ప్రభాకర్ తీరు పట్ల, అప్పట్లో కాంగ్రెస్ పట్ల వ్యవహరించిన తీరుపై స్థానిక కాంగ్రెస్ నేతల నుండి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డితో పాటు ఆయన కూడా కాంగ్రెస్లో చేరారు. ఇన్నాళ్ళు కాంగ్రెస్లో ఉన్న పలువురు నేతలు ప్రభాకర్ రాకను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. Telangana రాష్ట్ర ప్రభుత్వం కమ్మర వడ్రంగి కులవృత్తుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని Telangana రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఇందిరా పార్కు ధర్నా చౌక్ వద్ద Telangana రాష్ట్ర విశ్వబ్రాహ్మణ మనోమయ సంఘం ఆధ్వర్యంలో కుమ్మరి వడ్రంగి కులవృత్తుల సమస్యల పరిష్కారానికి మహాధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో ఎంపీ ఈటెల రాజేందర్, ఆర్ కృష్ణయ్య, మాజీ స్పీకర్ మధుసూదనాచారి, విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుంకోజు కృష్ణమాచారి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాళ్లబండి విష్ణుచారి, కోశాధికారి తాటికొండ శ్రీరాములుచారి హాజరయ్యారు.
నాకు తెలిసి మొట్టమొదటిగా కోల్పోయిన వృత్తి, మొట్టమొదటిగా ఈ బకెట్లు వచ్చి, ఈ ఇనుప కంచాలు వచ్చి, ఇవన్నీ వచ్చి మొట్టమొదటిగా వృత్తి కోల్పోయింది కంచరి కులం. మన కంచరుల వృత్తి పోయింది ఫస్ట్. రెండవది ఆ తదుపరి కోల్పోయింది కమ్మరి వడ్రంగి, ఆ తదుపరి కోల్పోయింది ఇవాళ కంసాలి, కంపెనీ నగలచ్చిపోయినాయి.
మహాభారతం రామాయణ కాలంలో విశ్వకర్మ గురించి గొప్పగా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మనిషికి అన్నం పెట్టేవాడు రైతే కావచ్చు కాక, కానీ ఆ రైతుకు సాధనాలు కట్టబెట్టింది మాత్రం విశ్వకర్మనే, విశ్వకర్మనే. ఇవాళ గూడు, గూడు, గుడ్డ, బువ్వ మూడు. గూడు అందించే దాంట్లో విశ్వకర్మ పాత్ర ఉంటుంది, గూడును అందించే దాంట్లో కూడా విశ్వకర్మ పాత్ర ఉంటుంది, గుడ్డను అందించే దాంట్లో కూడా విశ్వకర్మ పాత్ర ఉంటుంది. మన పాత్ర లేనిది ఏది లేదు. ఇవాళ సాంచాలు రావచ్చు, ఇవాళ మిషన్లు రావచ్చు, కానీ మనం చేస్తేనే ఒక మొగ్గమైంది, మనం చేస్తేనే ఒక నాగలైంది, ఒక గుర్రైంది, మనం చేస్తేనే ఒక ఇల్లు అయింది. అందువల్ల విశ్వకర్మ లేని మానవ
సికింద్రాబాద్ మహంకాళి బోనాలు వైభవోపేతంగా ముగిశాయి. మాతంగి స్వర్ణలత పచ్చుకుండపై నిలబడి శివమెత్తి భవిష్యవాణి చెప్పారు. అయితే భవిష్యత్తులో జరిగే విషయాలు తెలుసుకునేందుకు భక్తులు ఆలయానికి పెద్ద ఎత్తున తరలివచ్చారు. మాతంగి స్వర్ణలతను పూనిన అమ్మవారు పలు ఆసక్తి విషయాలను వెల్లడించింది. భక్తులు చేసిన పూజల పట్ల తాను సంతోషం వ్యక్తం చేస్తున్నట్లు అమ్మవారు తెలిపారు. ఈ ఏడు రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు పడతాయని చెప్పింది. సమృద్ధిగా పంటలు పండుతాయని, అందులో ఎవరు ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దని తెలిపింది. మట్టి కుండలో బోనమైనా బంగారు బోనమైనా తనకు సమ్మతమేనని అమ్మవారు పలికింది. చిన్న పిల్లలు, గర్భిణులు, ముసలి వాళ్లకు ఎలాంటి ఆపదనివ్వబోనని మాతంగి స్వర్ణలతను పూనిన అమ్మవారు ఉద్బోధించారు. ఈ రంగం కార్యక్రమానికి ప్రభుత్వం తరపున సిఎస్ శాంతికుమారి, మంత్రి పొన్నం ప్రభాకర్, ఉన్నతాధికారులు హాజరయ్యారు.
మామూలు బోనమైనా, మట్టి బోనమైనా, స్వర్ణ బోనమైనా గాని, ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు గాని సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా.
చాలా సంతోషం సార్,
వీళ్ళు వాళ్ళు చేయాలని ఎటువంటి సందేహాలు మాత్తుకు పెట్టుకోకండి బాలక.
చాలా సంతోషం తల్లి.
నా వద్దకొచ్చిన వాళ్ళు ఎవరెత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని, బాలలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా తీసుకునే భారం నాది, సంతోషంగా అందుకునే భారం కూడా నాది.
అమ్మా, ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు. అలాగే ప్రకృతికరమైనటువంటి గాలులు ఏ విధంగా పడతాయి, ఎండలు ఏ విధంగా కాస్తాయి, పాడి పంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు, తదనంతరం ఆది వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు, ఈ యొక్క చక్కటి మాటలను నీ ముఖ ద్వారా తెలియజేయ తల్లి.
కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు.
పాడి పంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు, ఎటువంటి లోటు లేదు మీకు. కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి. మరి ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి. నన్ను నమ్మిన వాళ్లకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను. వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి, మీకు ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి, కానీ అంతకు మించి మీరు కోరుకోకండి.
అంగవైకల్యం ఉన్నవారి గురించి మాట్లాడడానికి స్మితా సబర్వాల్కు ఉన్న అర్హత ఏంటో చెప్పాలని బాలలత డిమాండ్ చేశారు. జ్యుడిషియరీ, పార్లమెంటరీ వ్యవస్థలు తీసుకునే నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఫీల్డ్లో పరిగెత్తుతూ స్మితా సబర్వాల్ ఎంతకాలం పనిచేసిందని ఆమె ప్రశ్నించారు. జ్యుడిషియరీ, పార్లమెంటరీ వ్యవస్థలు తీసుకునే నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఫీల్డ్లో పరిగెత్తుతూ స్మితా సబర్వాల్ ఎంతకాలం పనిచేసిందని ఆమె ప్రశ్నించారు.
మీడియా, ఎంటైర్ బ్యూరోక్రసీ ఖండించకపోతే మాత్రం మేము అనుకుంటాం మీరు సమర్థించినట్టే అని, మీరు దీన్ని కంప్లీట్గా సమర్థిస్తున్నట్టే అని మేము భావిస్తాం. అండ్ మాకు శాంతి కావాలి, శాంతియుతంగానే చేస్తాం. మేము ఎప్పుడు కూడా వాయిలెన్స్ చేయటం కానీ, లేకపోతే గవర్నెన్స్ని దెబ్బతీయటం కానీ, పబ్లిక్ ఆర్డర్ డిస్టర్బ్ చేయటం కానీ చేయం. ఒకవేళ కనుక గవర్నమెంట్ ఈవిడ పైన 24 గంటల లోపల ఈవిడ స్టేట్మెంట్ విత్డ్రా చేయకపోతే, దివ్యాంగ సమాజానికి పబ్లిక్ అపాలజీ చెప్పకపోతే, 24 hours time budget session జరుగుతుందని చెప్పి ఈరోజు మేము ఏం చేయట్లేదు రేపు నుంచి. కాకపోతే 24 అవర్స్ టైంలో వీళ్ళు కనుక రెస్పాండ్ కాకపోతే మాకు శాంతియుతంగా పీస్ఫుల్గా, నిన్న సీఎం గారు ఒక మీటింగ్లో ఒక మాట చెప్పారు, protest is a part of democracy. నిరసన అనేది ప్రజాస్వామ్యంలో ఒక భాగం. నిరసించే హక్కు అందరికీ ఉంది, నిరసన తెలియజేసే హక్కు అందరికీ ఉంది. నేను చెప్తున్నాను, మేమందరం కూడా జైపాల్ రెడ్డి గారు స్ఫూర్తి స్థల్ దగ్గర, ట్యాంక్ బండ్ దగ్గర మేము నిరసన చేస్తాం. ప్రభుత్వాన్ని ఏమనం, ఆవిడని ఏమనం, మేము ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. ఆవిడ కనుక రెస్పాండ్ చేయకపోతే బడ్జెట్ సెషన్ అయిపోయిన వెంటనే, సెషన్ ఉంది కాబట్టి ఈరోజు కూడా ఆగాం. నాకు తెలుసు గవర్నెన్స్ ఎంత ఇంపార్టెంట్, ప్రజా సంక్షేమం ఎంత ఇంపార్టెంట్. ఈ రోజు వరకు దివ్యాంగ సమాజం తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ వెళ్ళి పోరాటాలు చేయలే, ఒక్క రూపాయి కూడా వీళ్ళకై వీళ్ళు అడిగింది లేదు, ఆ ఉద్యోగాలు కూడా అడిగింది లేదు. చాలా సందర్భాల్లో నేను 12 సంవత్సరాలు సివిల్ సర్వీస్లో పనిచేశాను, డెప్యూటీ డైరెక్టర్ డిఫెన్స్లో రిజైన్ చేశాను. 2017లో 167 ర్యాంక్ వచ్చిన ఇలాంటి ఆఫీసర్లు ఉండబట్టే, నా తోటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉండబట్టే.
వికలాంగులను అగౌరవపరిచిన స్మితా సబర్వాల్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు జంగయ్య. ఒక ఐఏఎస్ హోదాలో ఉండే వికలాంగుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. దివ్యాంగులు ఐఏఎస్ పనిచేయడానికి పనికిరారని, వారికి శారీరకంగా పని చేయలేరు, ఫీల్డ్ విజిట్ చేయలేరు అంటూ వికలాంగుల పట్ల అగౌరవపరచడం ఆమె అహంకారానికి నిదర్శనమని అన్నారు.
వికలాంగులను అగౌరవపరిచినటువంటి ఒక ఉన్నత పదవిలో ఉండి గత ప్రభుత్వంలో మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ప్రభుత్వంలో అతి కీలకంగా ఉన్న పోస్టులో ఉండి ఒక ఐఏఎస్ అధికారి వికలాంగులను అగౌరవపరచడం స్మితా సబర్వాల్కు మరి మంచిది కాదని మేము వికలాంగుల హక్కుల పోరాట సమితి హెచ్చరిస్తున్నాం. నిజంగా వికలాంగులు ఐఏఎస్కు పనికిరారని, వారికి శరీరం సహకరించదని, ఫీల్డ్ ఉంటుందని, మరి వికలాంగులను అవహేళ.